చాలా సమస్యలను చూసుకుంటూ వస్తున్నాం మనం. ఇందులో ఈరోజు ఎపిసోడ్ ఏదైతే నేను మాట్లాడుతున్నానో ఆమెకి సంబంధించి పేరు అడగం, ఊరు అడగం. ఎందుకు అంటే భయం. ఎవరికన్నా తెలిస్తే ఏమవుతుంది, కుటుంబ సభ్యులకు తెలిస్తే ఏమవుతుంది, మెయిన్గా భర్తకి తెలిస్తే ఏమవుతుంది, సమాజానికి రేపటి రోజున వీటికి సంబంధించి సోషల్ మీడియాల్లోనూ యూట్యూబ్స్లోనూ వస్తే ఏమవుతుంది, ఎవరు మమ్మల్ని కాపాడతారు? పరువుకి ఇంపార్టెన్స్ ఇస్తూ చెయ్యని తప్పుకి బలవుతున్న మహిళలకి ఒక ఆదర్శంగా ఉన్న ఒక పాప ఇక్కడికి వచ్చి కూర్చుంది. నేను కన్సల్టేషన్స్ మాట్లాడేటప్పుడు కూడా చాలా వింటున్నానండి. యూట్యూబ్స్లో చూసి జాతకాలు చెప్తారండి ఆవిడ. జాతకాలు చెప్తున్న ఆవిడకి కన్సల్టేషన్ పే చేసి జాతకం గురించి అడిగితే కొన్ని పాత విషయాలు కూడా అడిగారు. నేను నా హస్బెండ్ బాగానే ఉంటాం, చిన్న చిన్న విషయాలు అత్తమామలతో తగాదాలు ఇవేమన్నా డైవర్స్ దాకా వెళ్తాయా, లేకపోతే గొడవ పెద్ద తగాదాలు కూడా లేవు. ఖాళీగా కూర్చొని ఏం చేయాలో తెలియక ఒక స్త్రీ ఇంకొక స్త్రీకి జాతకం అని చెప్పి యూట్యూబ్లో చూసి ఆవిడకి ఫోన్ చేసి కన్సల్టేషన్ అడిగి తీసుకొని మాట్లాడితే స్లోగా ఆవిడతో ఫ్రెండ్షిప్, పాత విషయాలు, కాలేజీలో ఉన్నప్పుడు విషయాలు, ఆవిడకి ఏదో చిన్న బాయ్ ఫ్రెండ్ ఉన్న విషయం, దానివల్లే ఇదంతా అవుతుంది, నీకు 5 పూజలు చేయాలి అని పూజలు చేయిస్తూ అలా అలా 8 లక్షలు లాగేసింది. మనకి వినటానికి సరదాగా అనిపించవచ్చు కానీ ఇవి నిజం. విత్ ఎవిడెన్స్ తోటి మాట్లాడతారు రమ్య గారు ఎప్పుడైనా కానీ. ఎందుకు నేనే షాక్ అయ్యా, ఎందుకు నాన్న పూజలకి 8 లక్షలు అంటే అలాంటి పూజలు ఇప్పటికీ ఒక 7 8 చేసింది. ఈలోపు లౌక్యంగా మాట్లాడుతూ ఫ్రెండ్షిప్స్ కూడా చేసింది. ఆవిడ దగ్గర 8 లక్షలు వసూలు చేయడం, నీ దగ్గర ఇంట్లో ఉంటావు, నీకు అంత డబ్బు ఎక్కడదమ్మా అంటే ఆ అమౌంట్ ఇంట్లో గోల్డ్ తాకట్టు పెట్టడం భర్తకు తెలియకుండా. ఆ స్టేజ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందంటే ఆ జాతకాలు చెప్పే ఆవిడ ఈ అమ్మాయికి 8 లక్షలు ఎక్కొట్టడం కోసం బ్లాక్మెయిల్ చేసే స్టేజ్కి వెళ్ళింది. నువ్వు మాట్లాడిన ప్రతిదీ నేను రికార్డ్ చేసి పెట్టాను, నీకు బిఫోర్ మ్యారేజ్ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతనితో ఏమీ జరగలే, కానీ బాయ్ ఫ్రెండ్ లవర్స్ అనే వాళ్ళు కామన్గానే ఉంటారు, ఆ జనరేషన్ నుంచే ఉన్న వ్యక్తులు కదా అందరూ. సో ఉన్న వ్యక్తిని నువ్వు ఉన్నావు కాబట్టి ఈ విషయం నీ హస్బెండ్కి చెప్తాను అని తర్వాత బ్లాక్మెయిల్ చేసి ఇంకో 3 lakhs వసూలు చేసింది. ఇంకా అమ్మాయి దగ్గర పెండడానికి ఏమీ లేవు, అయిపోయింది. ఆ తర్వాత పొలోమని వేసుకుంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలంటే భయం, లేదా కనీసం భర్తకి చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారనే భయం. ఇలాంటి కేసులు కోకొల్లలు ఎలా కూర్చుంటే ఇంకో 4 రోజులు చెప్పినా, ప్రతి 10 నిమిషాలకు ఒక కేసు చెప్పినా కూడా అన్ని లక్షలు నడుస్తున్నాయి బయట. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. మరి మన దగ్గరకు వచ్చిన అమ్మాయి పరిస్థితి ఏంటి? తప్పు చేయకుండా కనీసం ప్రాపర్గా ఎటువంటి మిస్టేకు లేని వ్యక్తి సమాజానికి తెలిస్తే నా పరిస్థితి ఏంటండి, నా భర్తకు తెలిస్తే నా పరిస్థితి ఏంటండి అని మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. తను ఇక్కడికి రాగానే ఇమీడియట్గా వాళ్ళ భర్తకు కూడా ఇన్ఫార్మ్ చేశామండి. ఎందుకంటే తను ఆ విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడుతుంది. అదేంటో నాకు కూడా ఇంకా తెలియదు, మాట్లాడదాం. అలాగే వాళ్ళ హస్బెండ్ని కూడా పిలిచాం, ఆయన కూడా వచ్చారు. స్టిల్ ఇందులో ఎంత ఏంటి నిజం అనేది కనుక్కున్న తర్వాత ఆయనతో కూడా మాట్లాడదాం. నాన్న, ఇక్కడ నీ పేరు అడగట్లేదు, నీ ఏరియా అడగట్లేదు, ఏం అడగట్లేదు, ఏడవకండి, ధైర్యంగా చెప్పు తల్లి.
నమస్తే మేడం.
నీది నిజాయితీ అన్న పని అయితే కనుక దానికోసం ఎంత దూరం అన్నా పోరాడడానికి advocate ramya గారు ఉంటారు. అర్థమవుతుందా? చెప్పు నాన్న, ఏంటి ప్రాబ్లం ఏంటి?
యాక్చువల్ నేను ఒక ప్రైవేట్‌గా డ్యూటీ చేశాను మేడం. చిన్న డ్యూటీ. అక్కడ ఒక అబ్బాయి టెంపరవరీగా 2 మంత్స్‌కి వచ్చాడు. ఒక డ్రైవర్‌గా. సో, నేను యాక్చువల్లీ 4, 5 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
మీరు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
మేము అంటే ఇక్కడ అందరం గర్ల్స్ ఒక ఫెస్టివల్ అయినప్పుడు పిక్స్ తీస్తాం కదా మేడం. గర్ల్స్ అందరూ ఒక సైడ్‌లో నిల్చున్నప్పుడు ఒక బాయ్‌కి ఇస్తాం. ఆ అబ్బాయి ఉన్నాడు.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు?
మాక్సిమం 10 members girls.
మీకు ఎంత శాలరీ?
నాకు 10 వరకు ఉంటుంది.
10 వరకు వస్తుంది. అంటే మీకు మ్యారేజ్ అయిందా?
యాహ్! ఇద్దరు అబ్బాయిలు కూడా.
ఇద్దరు పిల్లలు. ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్?
14, 15 ఇయర్స్ అబ్బాయిలు.
మీ ఏజ్ ఎంత? చాలా చిన్న అమ్మాయిలా ఉన్నారు.
లేదు. నాకు 32 ఆల్రెడీ క్రాస్ అయ్యింది.
32 ఇయర్స్. ఓకే. మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అన్నారు?
నాకు 2010లో అయింది.
15 ఇయర్స్ మ్యారేజ్.
యాక్చువల్ 11, 11 10 క్రాస్ అయ్యి 11.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు.
మీ హస్బెండ్ ఏం చేస్తారు? పని వరకు.
తను వర్క్ చేస్తారు వేరే.
ఓకే. మీ ఇద్దరు బాగానే ఉన్నారా?
మేమిద్దరం బానే ఉన్నాం మేడం.
అత్తామామల హెరాస్మెంట్లు కానీ?
అసలు ఏ ఇష్యూ లేదు. మాకు ప్రాబ్లమ్ అంటూ వచ్చిందంటే కూడా ఎవరు నమ్మరు. అంత బాగుంటాం మేము. ఇప్పుడిప్పుడే పెళ్ళయింది అన్నట్టుంటాం.
సూపర్. ఓకే నాన్న. అదే మేము ఫోన్ చేసినా కూడా ఆయన అంత ఇమీడియట్ రియాక్ట్ అయ్యి నా భార్యకి ఏదైనా కష్టం వచ్చిందని పరిగెత్తుకొని వచ్చిన గొప్ప వ్యక్తి ఒక రకంగా.
ఆ!
మాట్లాడదాం, చెప్పండి అమ్మా.
తనకు ఫోన్ ఇచ్చాం మేడం. ఇలా ఫోటోస్ తీయి అందరం కలిసి యాక్చువల్ అందరం కలిసి నిల్చున్నాము. ఫోటో 1 ఇయర్ అవుతుంది మేడం.
ఎప్పుడు, ఎంతకాలం క్రితం?
లాస్ట్ ఇయర్ దసరాలో 1 year back 2 months just టెంపరవరీగా join అయ్యారు.
అతను జాయిన్ అయ్యిందే 1 year. ఓకే.
సో, అప్పుడు జాయిన్ అయినప్పుడు మేడం ఏం చేశారంటే అక్కడ ఒక పిక్ తీయి మా గ్రూప్‌ని అందరిని అని చెప్పారు. సో, అక్కడ ఓనర్ ఆమెనే కాబట్టి గ్రూప్ ఫోటో తీయని తనకిచ్చినప్పుడు తను పిక్కు తీసాడు. తీసి అందరి పిక్కులు సెండ్ చేసినాక నా మేడంకి సెండ్ చేశాడు. నాది కట్ చేసి సెండ్ చేశాడు.
అదేంటి?
నాది కట్ చేసి ఒక అంటే మంచిగా నీట్‌గున్నావు నువ్వు, కల్చర్ ఈ అమ్మాయివే, నీట్‌గా పద్ధతిగా తయారైనావు అని కట్ చేసి తన ఫోటో నా ఫోటో పక్కన పెట్టేసి. సో, అట్లా నా నంబర్ తీసుకొని నా నంబర్‌కి సెండ్ చేశాడు. ఓకే. చిన్న అబ్బాయి. యాక్చువల్లీ ఆ అబ్బాయిలా ఉంటాడు. తమ్ముడిలా అనుకోని ఓకే బ్రదర్ thank you అని పెట్టా దాన్ని.
కానీ ఆ మార్ఫింగ్‌ని మీరెందుకు యాక్సెప్ట్ చేశారు?
అప్పటికి
ఇప్పుడు నీ పక్కన
మార్పింగ్ చేసిన పిక్ పెట్టలేదు. నా సింగిల్ పిక్ నాకు సెండ్ చేశాడు.
నీ సింగిల్ పిక్.
సో, తర్వాత దాన్ని మార్పింగ్ తీసుకొని దాన్ని డిస్‌ప్లే మీద ఫోన్ డిస్‌ప్లే ఉంటది కదా!
ఆ!
దాని పైన పెట్టుకున్నాడు.
ఏది తన ఫోటోని కూడా యాడ్ చేసుకొనా?
యాడ్ చేసుకొని. తర్వాత నెక్స్ట్ డే చూపించాడు నాకిట్లా.
పైన పిక్చర్స్, నేమ్స్, డేట్ అన్నీ ఉండేసరికి నాకు ఆ అబ్బాయి పిక్ కనపడలేదు. బావుంది అన్నాను. అంతే. బావుంది అన్నందుకు తను నువ్వంటే నాకిష్టం అని చెప్పడము, అది ఇది చేశాడు. నేను ఒప్పుకోలే. నువ్వు ఒప్పుకుంటావా పెట్రోల్ తెచ్చుకొని మా ఏరియాలో మొత్తం తిరిగేసాడు మేడం. బాటిల్‌లో పెట్రోల్ పట్టుకొని బండి మీదొచ్చి, టూ వీలర్ మీదొచ్చి మొత్తం తిరిగాడు. పోసేసుకున్నాడు మా ఇంటి ముందే. మొత్తం అపార్ట్మెంట్స్ చూస్తే నన్నే అంటారు కదా! ఆ మాత్రం నువ్వేం చేయంది ఎట్లొస్తాడని.
హ్మ్.
అసలు ఎంత డోర్ పెడితే డోర్ కొట్టేసి యాక్చువల్లీ మా డోర్ ముందు కెమెరా ఉంటది. వీడు కెమెరా పెట్టాడా? వాడు పోతే నువ్వు నాతోనేగా ఉండేదని మా హస్బెండ్‌ని తిట్టడం. అట్లా అట్లా 1 ఇయర్ అట్లే గొడవలు, అట్లా మాట్లాడము, నేను చెప్పడము, తను చేయడము అట్లా కామన్‌గా జరిగిపోతూనే ఉన్నాయి. ఫైనల్‌గా ఇంతవరకు రావడానికి రీజన్ ఏంటంటే తనని చంపేసాను అంటున్నాడు.
మీ హస్బెండ్‌ని. కాదు నాన్న, 1 ఇయర్ నుంచి ఇంత సఫర్ అవుతున్నావు. నీ హస్బెండ్ నీకు ఫ్రెండ్‌తో సమానం, దేవుడితో సమానం. నీకు కష్టం వస్తే నీ హస్బెండే కదా కాపాడుకుంటాడు. పిలుస్తాం. మేము పిలుస్తాం నాన్న.
కానీ తను బాధపడుతున్నాడని చెప్పలేదు.
బాధపడడం ఏంటి నాన్న? ఇప్పుడు నీకు జ్వరం వస్తే ఎవరు చూసుకుంటారో చెప్పు? మీ ఆయన. ఇక్కడ క్యారెక్టర్ అనేది చాలా అవసరం ఎవరికైనా. నువ్వు చెప్పేది నిజమైతే రమ్య గారు ఎంత నమ్ముతారో మీ హస్బెండ్ అంత నమ్ముతారు.
100% నిజం. ఎందుకంటే నేను కోపంగా మాట్లాడితే ఇంటికొచ్చేస్తే నువ్వు కోపంగా మాట్లాడకు అంటుండు.
కాదు నాన్న, నీకు ఇక్కడి దాకా వచ్చేంత ధైర్యం ఉన్నప్పుడు మీ హస్బెండ్‌కి చెప్పి ఏవండి ఇలా జరుగుతుందని 1 మంత్‌లో చెప్తే తోలు తీసి ఆరేసేవాడు నాన్న.
ఎందుకంటే కానీ తనని ఒకవేళ బై మిస్టేక్ తనని చంపి తను పొలిటికల్‌గా తిరుగుతాడు మేడం కొంచెము. తన మీద 22 కేసులు ఉన్నాయి ఆల్రెడీ.
ఎవరో డ్రైవరు. అప్పుడు సరే మీ హస్బెండ్‌కో, రమ్య గారికో చెప్పడానికి ముందు మీ ఓనర్‌కి చెప్పాలి గదా!
డ్రైవర్‌గా వచ్చాడు. మా ఓనరు ఇట్లా తీసుకోదు మేడం. నా దగ్గర పని చేసారా వెళ్ళిపోయారా ఇవన్నీ పెట్టొద్దంటది.
అప్పుడు మానేసి వేరే చోటుకెళ్తే అసలు ఇతని పీడ వదిలిపోద్ది కదా!
కానీ నాకు నా పిల్లలకి కరెక్ట్ టైమింగ్ సెట్ అయినాయి. తను ఉండరు.
ఆహా! ఇప్పుడు నేను మీ ఓనర్‌తో మాట్లాడి అమ్మా ఇది ఎందుకు యాక్షన్ తీసుకోలేదని అడిగాననుకో, ఆమె నీ జాబ్ తీసేస్తదా?
ఆ! తీసేస్తది మేడం.
హ్మ్.
ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయదు. నేను చేసే డ్యూటీ అట్లాంటిది. ఇలాంటివి ఒప్పుకోరు. చేయాల్సింది తనకి చెప్పాలని నేను అనుకున్నా గానీ ఇట్లాంటివి ఉండవు. తీసేస్తే మళ్ళీ నేను రెంట్ కట్టుకోలేము.
అదో 10,000 ఇంకెక్కడన్నా వస్తాయి కదా తల్లి, కష్టపడే వాళ్ళకి ఎక్కడన్నా లైఫ్ ఉంటుంది.
ఇప్పటికే మస్తు అప్పుంది మేడం.
ఎందుకు అప్పులు ఎందుకయినాయి?
అంటే పిల్లల్ని చూసుకోవడం, స్కూల్ ఫీజు.
ఇవన్నీ భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడుతున్నారు కదా తల్లి, మన తాహతలోనే వేసుకుంటాం స్కూల్స్‌లో కూడా. ఇప్పుడు నువ్వు 10,000 నువ్వేనా ఒక 50,000 30,000 సంపాదిస్తున్నావా? నువ్వు 10,000 సంపాదించేది ఇంట్లో సరుకులకు వస్తాయి. కానీ నువ్వు హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ కదా మీ ఆయనకి.
యాక్చువల్ తను ఏంటంటే నాకు అప్పులు, డబ్బులు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ కాదు మేడం. ఎట్లైనా సంపాదించుకుంటా నేను ఇళ్ళలో పని చేస్తా అది.
అవును.
కానీ తను నన్ను మాట్లాడకపోతే, నాతో ఉండకపోతే తను వదిలేసి రమ్మంటున్నాడు నన్నిప్పుడు.
అంత లీనియన్స్ ఎందుకిచ్చావు అంటున్నా. మొక్కగా ఉన్నప్పుడే తుంచేస్తే అయిపోయేది కదా!
అసలు అప్పటికే నేను మస్తు గొడవ చేసిన మేడం వాడితోటి.
వదిలేసేసి గొడవ మాట్లాడకపోతే ఫోన్ చేయకపోతే ఇంటికి వచ్చాడు. నాకు ఇంటికి వచ్చి గొడవ వేస్తే, అంటే ఎవరైనా ఇంటికి వచ్చి ఒక అబ్బాయి గొడవ వేస్తే మామూలుగా మనం అనుకుంటాం, ఇలా ఈ అమ్మాయి ఏం లేని ఆ అబ్బాయి ఎట్లా వస్తాడు అని.
సరే, అదే మాట నేను అడుగుతున్నా, ఏమీ లేదా?
లేదు మేడం.
ఏం మెసేజ్ లేవా?
అసలు ఏం మెసేజ్?
ఇప్పుడు నేను కనుక దిగి సైబర్ క్రైమ్ ద్వారా మాట్లాడి మీ చాటింగ్స్ ఇవన్నీ బయటికి తీయిస్తే ఏదన్నా దొరికిందంటే నేనే తోలు తీసేస్తాను.
ఓకే మేడం,
నాకు వచ్చే కోపం ఇంకా అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఒక క్యారెక్టర్ కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను నేను. ఇక్కడ మమ్మల్ని నమ్మి మీ హస్బెండ్ కూడా వచ్చారు. అతనికి ఈ అమ్మాయి కరెక్ట్ అండి, బయట జరిగిందే రాంగ్ అని మేము చెప్తేనే కదా.
అవును మేడం, నేను ఏ తప్పు చేయలేదు మేడం. మీరు ఏం తీసినా ఓకే దానికి. నేను తనకి కాల్ చేయకు, నేనే చేస్తాను ఎందుకు చెప్తానంటే నా కాల్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకు చెప్పానంటే మా హస్బెండ్ చూస్తే బాధపడతాడు తను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడికి రావడానికే తన కోసం. ఎందుకంటే అందరిని ఎదిరించి మేమిద్దరం పోరాడి మేమిద్దరమే ఒక పిల్లలకు ఒక మంచి అమ్మ నాన్నగా ఉండాలనుకుంటున్నాను.
లవ్ మ్యారేజ్ మీది?
కాదు,
అరేంజ్డ్ మ్యారేజ్.
మేమిద్దరం అలాగే ఉంటాం. నేనే ఎక్కువ మాట్లాడతా, నేనే ఎక్కువ తిడతా, కానీ తను భరిస్తాడు.
సో ఇప్పుడు రికార్డ్స్ తీస్తే మాకు దొరికేది ఏంటంటే నీ కాల్సే ఎక్కువ ఉంటాయి.
నేనే ఎక్కువ వేసా. ఎందుకు చేశానంటే మా హస్బెండ్ తెలియద్దు, నేనే చేస్తాను, నువ్వు చెయ్యకు అని నేను తనకు చెప్పా. తను అలాగే ఉంటాడు. కానీ కొన్ని కొన్ని
ఎప్పుడు కట్ చేద్దాం అనుకున్నావు నువ్వు ఈ విషయాన్ని?
యాక్చువల్లీ ఇది నేను ఇంత తనకి కూల్గా చెప్పాలనుకున్నా. నువ్వు నా బ్రదర్ అంటాడు, నువ్వు అట్లా చెయ్యొద్దు, నేను ఒక అమ్మని, నేను అమ్మ స్థానంలో ఉన్నాను, వద్దు ఇది అని చెప్తే, అమ్మ అయితే పిల్లల్ని చంపేస్తాను, అమ్మ కావు కదా అంటాడు మేడం. నేను హస్బెండ్ అవ్వలే మేడం.
అబ్బాయికి మ్యారేజ్ అవ్వలేదా?
ఆ అబ్బాయికి 20 ఉంటాయో 21 ఉంటాయో కూడా ఎగ్జాక్ట్ తెలియదు. సో అందుకోసం అని నేను తనకు కూల్గా చెప్దామని అలా మూవ్ చేస్తూనే ఉన్నా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.